ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri నగరంలోని రామనాథం చినకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల సేవాశ్రమంలో ధ్యాన విద్యార్థి కార్యక్రమం ఆశ్రమ అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆదివారం జరిగింది. కాటాబత్తుల రంగనాయకి సమన్వయకర్తగా వ్యవహరించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ న్యాయవాది కొసనం శ్రీనివాసరావు, చిట్టిప్రోలు వినోద్, మునగాల పద్మావతి పాల్గొన్నారు. వివిధ విద్యాలయాల ఆచార్యులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఆశ్రమ అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, బాల్యం నుండి పిల్లలు ధ్యానం చేయడం వలన ఉత్తమ మానసిక స్థితి కలిగిన యువతరంగా ఉన్నత పౌరులుగా తయారవుతారని అన్నారు.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ప్రపంచం మొత్తం వరల్డ్ మెడిటేషన్ డే నిర్వహించుకుంటుంది. ఆ అద్భుతమైన విజ్ఞానం మన భారతీయుల సొంతము. ఇవాళ ప్రపంచం అంతా గుర్తించి ప్రపంచ ప్రజలందరూ ఒక పండుగ వాతావరణంలో ప్రపంచ మెడిటేషన్ దినోత్సవం నిర్వహించుకుంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనం ధ్యాన విద్యార్థి అనే కార్యక్రమం ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము mangalagiriలో. ధ్యాన విద్యార్థి కార్యక్రమం యొక్క లక్ష్యము దేశభక్తి, మానసిక శక్తి, విజ్ఞాన శక్తి అనేక త్రిశక్తి యొక్క స్వరూపంగా ధ్యాన విద్యార్థి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ద్వారా యువతరము అంటే చిన్నారులతో ప్రారంభించి ఈ వాళ్ళ మంచి అలవాట్లను, మంచి ఆలోచనను పెంపొందించాలి. తద్వారా సమాజంలో ఉన్నతమైన పౌరులు తయారవుతారని గుర్తించి ధ్యాన విద్యార్థి అనే కార్యక్రమాన్ని మనం ప్రారంభించి వాళ్ళ చిన్న చిన్న పిల్లలకు ధ్యానం నేర్పుతున్నాము. ఈ ధ్యానం ద్వారా ఉన్నత భావాలు గల యువత దేశ సంపదని మనం నినాదం ఇస్తున్నాము. ఇవాళ రోజున ఈ సమాజంలో ఈ పోటీ ప్రపంచం అనే పేరు ఒకటి పెట్టుకొని మనం తల్లిదండ్రులు పిల్లల్ని ఎటు తీసుకెళ్తున్నారో వాళ్ళకే తెలియని యొక్క ప్రయాణంలో యువతరం చాలా భయంకరమైన అలవాట్లకు, నిరాశకు గురవుతున్నారు. ఇవాళ చూడండి, మన చుట్టుపక్కల రోజు మీడియాలో అనేక వార్తలు వస్తుంటాయి. ఈ చిన్న చిన్న విద్యార్థులు, చిన్న వయసులోని విద్యార్థులు అనేక అలవాట్లకు గురవుతున్నారు ఏమిటి అని రోజు మీడియాలో వార్తలు వస్తుంటాయి. తద్వారా వాళ్ళ ఆరోగ్య శక్తి క్షీణించి, మానసిక శక్తి క్షీణించి వాళ్ళు సమాజానికి ఒక ప్రశ్నగా మారిపోయి ఇబ్బందికరమైన పరిస్థితులు తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నారు. అటువంటి పరిస్థితిని బయటపడాలంటే వాళ్ళ 5 సంవత్సరాల వయసు నుంచే ధ్యానం నేర్పాలి. తద్వారా ఉన్నతమైన ఆహార అలవాట్లు, ఉన్నతమైన సేవాభావము, సమాజం యొక్క ఉన్నత భావాలు ఎన్ని అనేక విషయాలను క్రోడీకరించి ధ్యాన విద్యార్థి ద్వారా పిల్లలకు తెలియపరుస్తున్నాము. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ గుర్తించి తమ పిల్లలకు ధ్యానం నేర్పించాలని మేము కోరుతూ.
దేశరక్షా సమం పుణ్యం, దేశరక్షా సమం యోగో, దేశరక్షా సమం వ్రతం, దృష్టో నైవచ నైవచ. ముందుగా ఈరోజు అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం కాబట్టి మా ధ్యాన విద్యార్థి స్కూల్ విద్యార్థులందరూ కూడా పిల్లలకు ధ్యానం నేర్పిస్తూ వాళ్ళ ఇంటి దగ్గర కార్యక్రమాన్ని బిగించేసుకొని అది ముగించుకొని ఇక్కడికి వచ్చి మళ్ళా ఈ ధ్యాన విద్య సమావేశంలో పాల్గొన్నామన్నమాట. అందరికీ కూడా ధ్యాన శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చక్కగా చదువుకోవటానికి వాడు కూడా అవగాహన కలిగినట్టు ఉందన్నమాట. కాబట్టి ఆ టైం మనం పంపిద్దాం. మీ దగ్గర జరిగే ప్రాంతాల్లో ఒకవేళ ఏమీ లేనట్లయితే నాకు ఫోన్ చేయండి, లేకపోతే సార్ ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్ ఇస్తాను. అక్కడ కూడా శాఖ అనేది జరిగేలాగా ఏర్పాటు చేస్తాం అనమాట. సార్ లేనంత సరే వెళ్ళమని పంపిస్తారు. అదొక డిసిప్లిన్ అనేది మెయిన్ అలవాటు అయిపోయింది పిల్లలు. లేదంటే ఇప్పుడు పిల్లలు అసలు డిసిప్లిన్ లేకుండా పోతుంది. ప్రతి పేరెంట్ అదే మాట అంటారండి, మా పిల్లలు డిసిప్లిన్ నేర్పండి, డిసిప్లిన్ నేర్పండి అంటారు. వాళ్ళ ఒక తల్లిదండ్రులు వాళ్ళ సరిగ్గా చేయలేకపోతున్నారు. మన దగ్గరకు వచ్చేసిన టైంలోనే అక్కడికి ఏమైనా శాఖ జరుగుతుంది, అక్కడ పంపించాం అనుకోండి, ఈరోజు కాదు రేపు కాదు ఎల్లుండైనా వాళ్ళు మానేయరు. అట్లా ప్రయత్నం అంటే పిల్లలకి ఇటు మన శ్లోకాలు అవన్నీ కూడా వచ్చు కాబట్టి అవి చెప్పిద్దాం. ఒకసారి పాట పాడు. చిన్నపిల్లలు ఉన్నారు కదమ్మా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి కలవదులే, ఈసారి ఏమనుకోకండి ఏమనుకోకండి అన్నారు.
ఒకసారి ఆ పాట మనం రికార్డ్ చేసుకుంటాం.
సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోముపైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోముపైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా, మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల భారతీయ తాపసులది మార్గం, ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోముపైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాశాడా తన పేరును ఏనాడైనా, ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా. అనామికత దేశం హైందవ జీవన సారం, జనని జన్మ కారణం జన్మభూమి రుణం, సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోముపైన చిరునవ్వులం, మమతల సిరులై తన్మయ జరులై మనం సాగాలి సమరమున సాగిన శరమై, కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై, కర్మఫలం ఆశించని ధర్మ వీరులం మనం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం, ఆమె మోము పైన చిరునవ్వులం. భారత్ మాతా కీ జై.
మరి మన ధ్యానం గురించి ఒక పాట పాడు.
భాషితం. నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః, నాస్తి ధ్యాన సమో యజ్ఞః, తస్మాత్ ధ్యానం సమాచరేత్. నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః, నాస్తి ధ్యాన సమో యజ్ఞః, తస్మాత్ ధ్యానం సమాచరేత్.
భావం ధ్యానంతో సమానమైన తీర్థం కానీ, ధ్యానంతో సమానమైన పూజ కానీ, ధ్యానంతో సమానమైన యజ్ఞాలు కానీ లేవు. అందువలన అన్నిటికన్నా ఉత్తమమైనది ధ్యానం. కాబట్టి ధ్యానాన్ని మనం తప్పక అభ్యసించాలి. జై శ్రీరామ్.